నెల్లూరు నగరంలో ఈరోజు వైసీపీ జిల్లా కార్యాలయంలో మంగళపూడి శ్రీకాంత్ వైఎస్సార్సీపీ నెల్లూరు జిల్లా యువజన విభాగము జిల్లా అధ్యక్షుడు ఆధ్వర్యంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. దీని ముఖ్య ఉద్దేశం 26వ తారీఖు జరగబోవు ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతూ 24వ తారీఖు సంఘీభావంగా మారథాన్ ర్యాలీని నిర్వహిస్తున్నాము. యువతీ యువకులు ప్రతి ఒక్కరూ పాల్గొని సంఘీభావం తెలుపవలసిందిగా తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు జీవి ప్రసాద్ రాష్ట్ర అధికార ప్రతినిధి, మహమ్మద్ రఫీ జిల్లా కార్యదర్శి, ఏం బాబు జిల్లా ప్రధాన కార్యదర్శి, పి అనిల్ రెడ్డి జిల్లా ప్రధాన కార్యదర్శి, పుచ్చకాయల వేణుమాధవ్ జిల్లా ప్రధాన కార్యదర్శి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని నిర్వహించడం జరిగింది.
నుంచి సెక్రటరీ, విలేజ్ సెక్రటరియట్ నుంచి, అలాగే మండల వైజ్ ఉన్నటువంటి సెక్రటరియట్ ద్వారా సభ్యత్వ నమోదు చేసుకుంటూ క్రీడల పట్ల ఆసక్తి ఉన్న వాళ్ళు, పాల్గొనాలనుకున్న వాళ్ళందరూ కూడా ఇప్పటికే సభ్యత్వ నమోదు చేసుకొని రాష్ట్ర వ్యాప్తంగా అదొక రికార్డు స్థాయిలో దాదాపు 1,23,00,000, కోటి మంది పైన ఇప్పటికే సభ్యత్వ నమోదు దాంట్లో పార్టిసిపేట్ చేయాలనుకున్న వాళ్ళు చేసుకున్నారు. దీంట్లో కాంపిటేటివ్ పోటీగా ఉన్నటువంటి క్రీడలు ఏంటంటే క్రికెట్, బ్యాడ్మింటన్, వాలీబాల్, కబడ్డీ, ఖోఖో. అలాగే నాన్ కాంపిటేటివ్ అంటే పోటీ అనేది లేకుండా కొన్ని క్రీడలు కూడా దీంట్లో జతపరుచున్నారు. అవి ఏంటంటే టెనికాయిట్, యోగా, మారథాన్, అలాగే కొన్ని అదర్ గేమ్స్ కూడా నాన్ కాంపిటేటివ్ కింద ఇవి పెట్టారు. విలేజ్ లెవెల్ నుంచి ఫస్ట్ విలేజ్ లెవెల్లో పోటీలు జరుగుతాయి. అక్కడి నుంచి విలేజ్ లెవెల్లో పోటీ గెలిచిన వాళ్ళు మండల స్థాయి, మండల స్థాయి నుంచి గెలిచిన వాళ్ళు నియోజకవర్గ స్థాయి, అక్కడి నుంచి జిల్లా స్థాయి, అలాగే అక్కడి నుంచి రాష్ట్ర స్థాయిలో ఈ క్రీడలు జరుగుతూ వాళ్ళకి మంచి ప్రైజ్ మనీ కూడా, ప్రోత్సాహకం కూడా లభిస్తుంది. ఈ ఎప్పుడూ లేని విధంగా ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ముఖ్యమంత్రి గారు ఈ నిర్ణయం తీసుకోవడం వల్ల యువతి యువకులు ఎవరు ఊహించిన విధంగా, ఎవరికి ఊహకు అందని విధంగా దాదాపు 1,23,85,482 మంది దీన్ని సభ్యులుగా చేరడం జరిగింది. దాంట్లో దాదాపు పురుషులు, మహిళలు సపరేట్ సపరేట్గా దాదాపు 60 లక్షలు, 69 లక్షల మంది పురుషులు ఉంటే మహిళలు కూడా 51 లక్షల మంది కూడా మహిళలు దాంట్లో భాగస్వాములయ్యి క్రీడల్లో పాల్గొనేదానికి ఆసక్తి చూపించారు. దీనికి యువతీ యువకులకి రాష్ట్ర వ్యాప్తంగా క్రీడల్లో ఎదిగేదానికి అవకాశం కల్పించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ముందుగా రాష్ట్ర యువజన విభాగం అధ్యక్షుడు, మా అధ్యక్షుడు బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారి ఆధ్వర్యంలో, అలాగే శాప్ స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్ అయినటువంటి బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారు, స్పోర్ట్స్ అథారిటీ ఆయన రాష్ట్ర యువజన విభాగం అధ్యక్షుడే, స్పోర్ట్స్ అథారిటీ శాప్ చైర్మన్ గారు కూడా ఆయన ఎంతో ఆసక్తికరంగా, ఎంతో ఉత్సాహంగా కొన్ని దీనికి యువతి యువకులందరినీ భాగస్వామ్యం చేస్తూ ఈ కార్యక్రమంలో యువజన విభాగం తరపున కూడా మేము మద్దతుగా రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం తరపున మేమందరం కూడా ప్రభుత్వం చేపడుతున్నటువంటి ఈ కార్యక్రమానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం తరపున మేమందరం సంఘీభావం తెలుపుతూ మా మద్దతు తెలియజేస్తా ఉన్నాం. ఈ అవకాశాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గ్రామ స్థాయిలో మారుమూల గ్రామంలో ఉన్నటువంటి సాధారణ క్రీడాకారులు కానీ సామాన్యులు సైతం అవకాశం ఉపయోగించుకునే అవకాశం ఉంది. అందరూ కూడా ఉపయోగించుకొని వాళ్ళ సామర్థ్యాన్ని కూడా బయటపెట్టాల్సి ఈ పోటీలో పాల్గొనాలని కోరుకుంటా ఉన్నాం. ఏదైతే మా రాష్ట్ర అధ్యక్షుడు, యువజన విభాగం రాష్ట్ర అధ్యక్షుడు మారథాన్ ర్యాలీ దీనికి సంఘీభావంగా మేము నిర్వహిస్తా ఉన్నాం. ఇందులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగంలో ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు, అలాగే యువతి జిల్లా నలుమూలల నుంచి యువతి యువకులు, అలాగే క్రీడాకారులు కూడా, విద్యార్థులు, క్రీడాకారులు అందరూ కూడా ఆ రోజు పాల్గొని తమ సంఘీభావం తెలియజేసేదానికి సిద్ధంగా ఉన్నారు. మాకు కూడా ఇప్పటికే మేమందరం కూడా స్వచ్ఛందంగా వస్తామని చెప్పి జిల్లా నలుమూలల నుంచి మాకు ఫోన్ ద్వారా కానీ మెసేజ్ ద్వారా తెలియజేశారు. 24వ తేదీ ఉదయం 9 గంటలకి సర్వోదయ కాలేజ్ గ్రౌండ్ దగ్గర నుంచి అంబేద్కర్ స్టాచ్యూ వరకు సంఘీభావ ర్యాలీ ఏదైతే ఈ ఆడుదాం ఆంధ్ర సీఎం గారు ప్రవేశపెట్టబోతున్న ఆడుదాం ఆంధ్ర ఈ స్పోర్ట్స్ మీట్ దానికి సంబంధించి యువజన విభాగం తరఫున మేమందరం కూడా సంఘీభావ ర్యాలీ మారథాన్ నిర్వహించబోతున్నాం.
అధికార ప్రతినిధి, official spokesperson, YSR Congress party ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు జగన్ సార్ అధ్యక్షతన శాప్ చైర్మన్ బైరెడ్డి సిద్ధార్థ గారి కార్యనిర్వహణలో ఆడుదాం ఆంధ్ర అనేటువంటి కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి సంబంధించి ప్రధాన ఉద్దేశం ఏంటంటే, గ్రామాలలో కానీ, పట్టణాలలో కానీ, మండలాలలో కానీ కులాలకు అతీతంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు ఎవరైనా కానీ నైపుణ్యత కలిగి ఏ క్రీడలోనైనా సరే నైపుణ్యత ఉంటే వారిని ప్రయోజకులుగా తీర్చిదిద్దాలి అనేటువంటి ఒక ఆలోచనతోటి ఆడుదాం ఆంధ్ర అనేటువంటి కార్యక్రమాన్ని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు నిర్వహించాలని నిర్ణయం తీసుకున్నారు. అందులో భాగంగా ఈ ఆడుదాం ఆంధ్ర అనేటువంటి కార్యక్రమాన్ని నిర్వహించడం.